ఇదేం చేప బాబాయ్?
బొచ్చే.
వచ్చా? అది కూడా అదేనా?
రెండు అయ్యాయి.
అమ్మా, ఏ చెర్ల పట్టుకొచ్చారు ఇది?
గౌరవారం చర్ల.
గౌరవం చెర్లనా? ఇంత పెద్దగా ఉన్నాయండి బాబాయ్.
పెద్ద.
పాత కనిపించేది కాదు.
పైసలకి ఇస్తారా? ఇవ్వండి ఇట్లా. మరి సైజు రానంటే మీ అన్న బుధునుగా.
ఏడికి?
తాటకు.
సూర్యాపేటకా? ఇక ఆయన ఉదయాన్నే ఆరి.
అయిపోతా.
షార్ప్గానే ఉంది కత్తిపీట. దీంట్లో జన ఉంటుందా బాబాయ్?
ఉండవు, ఇప్పుడు ఉండవు, ఇంకా 2 రోజులు కావాలి. ఉల్క చేత కార్తీ అయితే.
ఆహా. మన ఉయ్యాలవాడ చెర్ల అయితే అబ్బా మస్తు ఉంటాయి కదా అసలు టేస్ట్.
ఇవి కూడా బాగుంటాయి.
గౌరారం చెర్ల కూడా. ఒకసారి 3 కేజీలు తెచ్చినట్టుంది అప్పుడు. మళ్ళా బాగా జన బాగా వెళ్ళింది అలా.
ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. జనం ఇప్పుడు ఉండవు.
గా మధ్య పట్టినట్టు పట్టేగా బాబాయ్.
ఏమి కాదు సార్.
మొన్న వచ్చినప్పుడు ఎవరి వెంకనర్స్ ఉండే కదా, ఆయన పట్టుకొచ్చిండంట, తెచ్చిండు నాన్న చేప 3 కేజీలు తమ్ముడు వచ్చినప్పుడు. బాగుంది అది. మన ఉయ్యాలవాడ చెర్ల అంత టేస్ట్ ఏ చెర్ల ఉండవు కదా. మనిషి ఏం చేస్తుంది వస్తానేగా.
ఏమో.
ఇదే కొయ్యడం తొందరగా ఉన్నట్టుంది కానీ చిన్న చేపల కంటే.
పెద్దగా అయిపో.
అరే చిన్న అయితే రిస్క్. చిన్ని ఉప్పు తీసుకురా నాన్న, ఉప్పు డబ్బా తీసుకురా.
సరే, ఇది ఎక్కువ తినకను.
ఎందుకు?
మంచిగా అట్లా మూల ఉన్నారు.
ఆ, అవునవును.
చిన్నది ఇది అసలుకే.
చిన్ను నీ అంత ఉందిరా అక్క చేప. <laughs> ఆ, నిజమే, అడ్డంగా పోయి బాబాయ్. కసరు కూడా అంత ఏం లేదు కదా.
ఉండవు.
సబ్బేసి కడుగుతున్నావా? అందుకే వాసన వస్తుంది. నీ ఉత్తిగా కడిగితే ఏమైంది?
నీళ్ళ కడుగుపో.
పో, మంచిగా నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి కడిగి పోసుకురా పోయిగా.
ఇది కొంచెం వేసినాక.
పెద్ద పెద్ద ముక్కలు చేసి ఇక నీడ పోయినాక నేను చిన్నగా చేసుకోవచ్చు. కత్తిపీట మంచిగా షార్ప్గానే ఉంది ఇంకా. వాము. దీన్ని మంచిగా ఉడకబెట్టి ఫ్రై చేయాలి.
ఉడికిన వేసి చెప్తాను.
ఇక రేపు అమ్మని రమ్మనాలి, నేను హాస్పిటల్ పోవాలి ఇక.
ఏం దానిక?
ఇక మరి నేనేడ చేస్తే ఇక?
రేపు దానికి ఖరాబ్ కావు.
ఫ్రిడ్జ్లో పెడతా. ఆరబెడితే ఏమవుతుంది బాబాయ్? ఆ? ఆరబెట్టొచ్చు, మనం వండుకునేటి వండుకొని మిగతా ఆరబెట్టినామంటే.
నీళ్ళు మొదలు పెట్టి నీళ్ళు
నీళ్ళలో వేస్తే ఉడుకుతుంది కదా.
ఉడికినాక, తుక్క తుక్క ఉడికినాక నూనె దింపు.
మరే.
చిటపట.
బా, సూపర్ ఉంటుంది.
ఎక్కువ తినే దస్తులు అవుతాయి.
<laughs> అయినా కొంచెమే ఉంది ఇక, ఏం మరి ఎంత ఎక్కువ ఏం లేదు ఇక. బాగానే ఈ టైంలో కూడా ఉంది ఏంది? ఇప్పుడు పెడుతుంది మీ పిల్లలు ఇక.
ఎండ ఏమో కొడుతుంది. మొత్తం ఈ పత్తి దొక్కుడు ఇట్లా అంతా అయిపోయిందా బాబాయ్ ఊళ్ళో?
ఈయనది ఉంది.
ఎవరిది? గంగ బాలరాజు.
బాలరాజు గారు.
ఇంకా అమ్మలేనా? ఇప్పుడు రేట్ ఎంత ఉంది?
7,200.
తక్కువనే ఉందిగా. ఫస్ట్ అమ్ముకున్న వాళ్ళే బెటర్ ఇవి.
అని అప్లోడ్ బిత్తరని పత్తమ్ముల పత్తమ్ములే.
ఎటు ఒక సైడ్ తీయబోయి ఒక సైడ్ తీస్తావు ఇక నువ్వు. ఏమొద్దులే ఇక నేనే తీసుకున్నాక ఆరేస్తా కానీ. వద్దు నానా, వద్దులే. తాతకు అడిగినందుకు ఏం పోస్తావురా చిన్ను?
మందు వస్తా చిన్న.
పోసావా?
ఉందా?
ఏం తాగుతావు అని అడుగు తాతని.
మందే.
ఏం మందు తాగుతావు?
ఏమన్నా
పోసాను.
థమ్సాపా?
థమ్స్అప్.
మందు పోయాడు థమ్సాపా?
మందు తాగొద్దు. చిన్ని చెంబుల వాటర్ తీసుకురా తాతకి.
ఇక అయిపోయింది, నీడకి పోదాం ఇక. ఇవన్నీ కవర్ తెప్పు.
కవర్లేదు. ఏమైందిరా?
అన్ని ఉన్నాయి, అది
చిన్ని, ఇది ఇంట్లో పెట్టుకోనా?
ఫ్రిడ్జ్లో పెట్టుకోమా.
ఫ్రిడ్జ్ లో పెట్టు. ఇది ఫ్రిడ్జ్ లో పెట్టుకో. అగ్గుంట కాడ అది పొట్టుంది లే బాబాయ్. ఉప్పు వేసే అవసరం లేదు బాబాయ్.
లేకపోతే వీటిలో ఆ ముక్కలు వేసినాక
అయినా ఏమంత కౌసు ఏమంత లేదు. ఇదే అలకని ఉంది ఈ చిన్న చేపలు తీసుకునే దానికంటే.
ఏ?
కొరికినా చిన్ని? మరి ఎందుకు ఏడుస్తుండు?
కాళ్ళకళ్ళు చేయలే కానీ మనిషి ఎదురు ముక్కలు ఏమైనా కడుపు కాల్చి తినిపించినారు.